డైవర్షన్ ప్రజల్ని ఎట్లా డైవర్ట్ చేయాలనుకుంటున్నావు అంటే, అక్కడ ఏదో క్రికెట్ మ్యాచ్ ఒకటి, సౌత్ ఆఫ్రికా వర్సెస్ ఇండియా ఒక మ్యాచ్ జరిగితే ఆ మ్యాచ్ అంతా కూడా నీకు ఇక్కడ టీవీలు పెట్టుకొని, పెద్ద పెద్ద టీవీలు పెట్టుకొని ప్రచారం చేస్తే ఏమొస్తుంది? చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా ప్రజలు ఏమన్నా పిచ్చోళ్ళా? నువ్వు ఒక క్రికెట్ మ్యాచ్ మా ఇంట్లో టీవీలు ఉండవా? ఇన్నటువంటి ప్రతి ఒక్కరి ప్రజలు ఇంట్లో టీవీలు లేవు, మేము చూసుకోలేమా మా దాంట్లో? దానికి నువ్వు ఏదో పెద్ద ఎత్తున ప్రోత్సాహం ఇచ్చినట్టు, నువ్వు దానికి పెద్దగా కవరింగ్ ఇచ్చినట్టు, ఇండియాని గెలిపించినటువంటి బాధ్యత అంతా నీ భుజస్కంధాల మీద వేసుకొని నువ్వు గెలిపించినట్టు ఫీలింగ్ ఇవ్వడం తప్పితే ఈ రాష్ట్ర ప్రజలకు ఒరిగింది నేనేం చెప్పి నేను అడుగుతున్నాను. నీ యొక్క పర్ఫార్మెన్స్ అత్యంత దారుణంగా, అత్యంత వీక్ పర్ఫార్మెన్స్ ఎవరిదంటే చంద్రబాబు నాయుడు గారిదే. ఇంతవరకు ఈ ప్రభుత్వం ఇంత వీక్ పర్ఫార్మెన్స్ చూస్తే ప్రజలను అడిగితే చెప్తారు, వీకెస్ట్ పర్ఫార్మెన్స్ ఏంటంటే ఈయనదే. కానీ ఈయన యొక్క ప్రాపగండా చూస్తే మాత్రం ఇంకా ప్రపంచం అంతా.